జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అమరవీరుల ఆశయాలు, అమరవీరుల ఆశయాలు, అమరవీరుల ఆశయాలు.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
సబ్బండ కులాల ఐక్యత, సబ్బండ కులాల ఐక్యత, సబ్బండ కులాల ఐక్యత, సబ్బండ కులాల ఐక్యత.
Okay sir.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ తెలంగాణ అమర వీరులకు,
ఆశయాలు, అమరవీరుల ఆశయాలు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను,
సబ్బండ కులాల ఐక్యత,
సాధిస్తాం,
సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం
సాధిస్తాం, సాధిస్తాం,
సబ్బండ కులాల ఐక్యత.
అమరవీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జోహార్. మీద మీద మీదనే సార్, మీదనే సార్, సార్ మీదనే సార్, సార్ మీదనే మీదనే పైకే పైకే.
కొంచెం పైకి పట్టుకోండి, పట్టుకోండి.
సైడ్.
భరత్ గారు, సోమ భరత్ గారు ఏరి?
ఇక్కడ
సెట్ కానీ ఇంకా
అలా కొంచెం సార్. Okay sir.
మీది ఒక ఆయన అడ్డం వస్తున్నారా? Okay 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 రైట్ కానీ
Sir మాకు ఓకే. మాట్లాడు సార్,
ఓకే.
ముందుగా అందరికీ ఈరోజు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుడు, మహానేత, తెలంగాణ రాష్ట్ర సారథి సాధికులు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గడిచిన రెండు టర్మ్లో అత్యంత వేగవంతంగా అభివృద్ధి చేసినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకునే విధంగా మరొకసారి తెలంగాణకు రావాల్సిన, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన అనేక నిధులు కానీ, జాతీయ ప్రాజెక్టు ఒక్క హోదా కూడా ఏ ప్రాజెక్టు జాతీయ హోదా ఇవ్వకుండా చేస్తున్నటువంటి బీజేపీ కేంద్ర పార్టీ, కేంద్ర ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీసే విధంగా మరొక్కసారి గతంలో ఇచ్చినటువంటి ఇరవై నెలల్లో ఇచ్చినటువంటి రాజ్యసభ సభ్యత్వాన్ని మళ్ళీ తిరిగి మరొకసారి అవకాశం కల్పించినటువంటి మహానేత కేసీఆర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, చాలా కష్టపడి పనిచేసి మళ్ళీ అధికారం తీసుకొచ్చి కేసీఆర్ గారిని సీఎం చేసేదాకా మా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మా నాయకులందరిపై కూడా నాకు ఈ సభ్యత్వాన్ని ఈ సభ్యత్వాన్ని మరీ ఇవ్వడం ద్వారా మాకున్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీ సబ్బండ కులాల మొత్తానికి కూడా అందరం కష్టపడి మళ్ళీ కేసీఆర్ గారిని పూర్వవైభవం బీఆర్ఎస్ పార్టీకి తెచ్చే విధంగా కొట్లాడి కష్టపడదామని చెప్పేసి అప్పటిదాకా మా బాధ్యత మరొక్కసారి ఖమ్మం జిల్లాలో మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరిపై, ముఖ్యంగా నాపై, అందరిపై బాధ్యత పెరిగింది. ఈ ఒక్కసారి మళ్ళీ తిరిగి రాజ్యసభ సభ్యత్వం ఇవ్వడం వల్ల సార్ ఇచ్చినందుకు వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ పునర్వైభవం తీసుకొస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ
Okay sir.
Thank you.